దగ్గర నుంచి ప్రతి ఒక్క దేవుడి గురించి, ఏ దేవుడి గురించి అడిగినా మీ దగ్గర సమాధానం ఉంటుందని మాకు తెలుసు బాగా. కానీ ముఖ్యంగా ఏంటంటే కేవలము కృష్ణుడి గురించే తెలుసుకుందాం అనుకుంటున్నాం. మీకు కృష్ణ పరమాత్ముడు అంటే చాలా ఎనలేని అభిమానం, ప్రేమ అని కూడా తెలుసు. ఇంకా అదే మాట ఎప్పుడు పదే పదే మీ నోటి నుంచి వస్తుందని కూడా తెలుసు. అందుకే అసలు కృష్ణుడి గురించి మీకంటే బాగా ఇంకెవరైనా చెప్పగలరో లేదో తెలియదు, కానీ మీరైతే బాగా చెప్తారని అయితే తెలుసు.
There are many devotees are there.
అందుకు
కృష్ణుడి గురించి చెప్పమంటే అసలు ఈ జన్మ కూడా సరిపోదని అనుకుంటూ ఉంటాను నేను.
ఎస్
నేను చూసాను ఇస్కాన్ వెళ్ళేదాన్ని ఎప్పుడైనా, లేదు అంటే ఇలా టెంపుల్స్ వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే అనిపించేది అనమాట. It's such a అసలు ఎలా అంటే కృష్ణుడి గురించి కొంచెం ఆలోచించినా మా మనసు అంత ఆనందంగా ఉండిపోతుంది అని చెప్తూ ఉంటారు.
ఎస్
సో లైక్ that ఇప్పుడు కృష్ణుడి గురించి అన్నావు కదా, కృష్ణుడి గురించి చెప్పాలంటే నా జీవితానికి ఆదర్శం. నాకు సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, ఎలాంటి సిచ్యుయేషన్లో అయినా ఆయన్ని ఒక్కసారి, అంటే మనం ఎక్కడో వెళ్ళి ఏడుస్తూ ఉంటాం కదా, మనకి బాధ వేస్తే ఎవరికన్నా చెప్పుకొని ఏడవాలనుకుంటాం కదా. నేను చేసేది ఏంటంటే పూజా మందిరంలోకి వెళ్ళి, ఎందుకు తండ్రి ఇలా చేస్తున్నావు నన్ను స్వామి, నేనేం తప్పులు చేశాను, నా కర్మ అనుకుంటాను, కాకపోతే నన్ను బయట వెయ్యు అని చెప్పేసి ఎన్నోసార్లు కన్నీళ్ళు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి.
కృష్ణుడికి చెప్పుకుంటారు, కృష్ణుడికి చెప్పుకుంటారు. అంటే అందుకే, ఎందుకంటే చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి కృష్ణ పరమాత్ముడి మీద. యాక్చువల్గా ఫస్ట్ నేను తెలుసుకోవాలనుకునేది ఎందుకు కృష్ణుడికి అంత ఫాలోవర్స్?
It's really చాలా మందికి తెలియంది, ఇన్ని అవతారాలు వచ్చినాయి మనకి. బేసిక్గా ఏంటంటే మన పురాణాలలో ఇరవై రెండు అవతారాలు పరమాత్ముడు వచ్చినాడు ఈ భూమి మీదకి. దాంట్లో పాపులర్ ఉన్న అవతారాలు వచ్చి పది అవతారాలు అందరికీ తెలుసు అది. ఆ పది అవతారాలలో మొదటిది వచ్చేసి మత్స్య అవతారం. దాంట్లో ఏంటి, చేప నీళ్ళల్లో ఉంటుంది, రైట్? అంటే సైంటిఫిక్గా చెప్తున్నాను నేను, సైంటిఫిక్గా ఎలా ఎలా రూపాంతరం చెందింది. అందరూ ఏంటంటే ఓన్లీ జస్ట్ సైన్స్కి సనాతన ధర్మానికి చాలా దగ్గర సంబంధం ఉంది అంటారు అందరూ. ఎలా అంటే మత్స్యావతారంతో మొదలైంది, చివరి అవతారం కల్కి అవతారం అనేది మనకి ఫ్యూచర్లో అది ఉంటుంది అని చెప్తున్నారు. మత్స్యావతారం అంటే ఏంటి, ఫస్ట్ మనం స్టార్ట్ అయింది కూడా వన్ సెల్ తో స్టార్ట్ అయింది. మన ఏమంటారు సైంటిఫిక్గా ఆలోచిస్తే కూడా, అంటే ఏమంటారు ఫస్ట్ స్టార్ట్ అయిన ఏకకణ జీవి అంటారు కదా తెలుగులో, that is what. అది చేప నీళ్ళల్లో ఉండేది. నెక్స్ట్ వచ్చేసి తాబేలు. తాబేలు ఏంటి, నీళ్ళల్లో ఉంటుంది, నేల మీద ఉంటుంది.
బయట ఉంటారు.
థర్డ్ అవతారం వచ్చేసి వైల్డ్ బోర్ అవతారము. తర్వాత వచ్చి నరసింహ అవతారము.
ఓకే.
హాఫ్ హ్యూమన్గా హాఫ్ ఎనిమల్గా వస్తాడు.
అవును.
ఫిఫ్త్ అవతారం వచ్చేసి వామనుడు.
వామన.
సిక్స్త్ అవతారం వచ్చేసి పరశురాముడు.
ఉమ్, ఉమ్,
మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ భూమి మీద జరిగే అరాచకాలకి తీసేయడానికి వచ్చాడు.
ఉమ్, ఉమ్,
తర్వాత సెవెంత్ అవతారం వచ్చేసి రామ అవతారం.
ఓకే.
రాముడు ఏంటంటే ఒక మానవుడిగా, మానవుడు అంటే ఆయన పరమాత్ముడే కానీ ఒక మానవుడిగా చాలా సింపుల్ లైఫ్ లీడ్ చేశాడు.
ఉమ్,
ఎవరో ఏదో అన్నారని చెప్పేసి భార్యని ఇంట్లో నుంచి పంపించేయడము, తను యుద్ధం చేయలేనని చెప్పేసి డీలా పడిపోవడము, ఇవన్నీ కూడా ఏంటంటే సామాన్య మానవులు కూడా అలానే ఉంటారు కదా, ఆయన కూడా అలానే ఉండినాడు.
ఉమ్,
తర్వాత ఎయిత్ అవతారం వచ్చేసి కృష్ణ అవతారం.
ఉమ్,
ఎయిత్ నైన్త్ అంటే నైన్త్ బలరామ అవతారం అంటారు. బేసిక్గా బుద్ధుడు కాదు, బలరాముడు, ఇద్దరు కలిసి వస్తారు అక్కడ.
ఓకే.
ఎయిత్ అవతారంలో ఏంటి అంటే ఆయన ఒక పరిపూర్ణ అవతారం. దాంట్లో ఆయన ఎలా అంటే మనని ఉద్ధరించడానికి, ఈ భూమిలో ఉన్న సకల జీవరాశులను ఉద్ధరించడానికి వచ్చిన పురుషోత్తముడే ఈ అచ్యుతుడు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆయన చరాచర విశ్వాత్మకుడు, అంటే ఈ భూమంతటిని, ఈ విశ్వమంతటికి ఆయనే.
ఉమ్,
మనం విశ్వాధారం గగన సదృశ్యం అంటాం కదా, అలా.
ఉమ్,
అండ్ ఆయన గురించి చెప్పాలంటే కాలాతీతుడు, కాలానికి కూడా అంత చిక్కనివాడు.
ఓకే.
ఆయనకి కావాల్సింది ఏంటి అంటే ఒక ప్రేమతత్వం తప్ప ఏది ఎక్స్పెక్ట్ చేయడు ఎవరి దగ్గర నుంచి. ప్రేమ కోసం ఆయన ఎంత దూరమైనా వెళ్తాడు అనేది మనకి ఎన్నో కథలు ఉన్నాయి.
ఉమ్. అందుకే ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ.
ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ.
<laughs> ఆ, ఉమ్,
వన్ మోర్ థింగ్ వచ్చేసి ఆయన పుట్టినప్పుడు మనందరం ఏంటి, ప్రతి ఒక్కరు మన ఏమంటారు హ్యూమన్స్ అని కాదు నేను చెప్పేది, ఈవెన్ ఎనిమల్స్ కూడా తోడు కోసం చూసుకుంటాయి.
అవును. ఉమ్, ఉమ్,
ఆయన ఎలా పుట్టాడు? పుట్టినప్పుడే భవబంధాలనే సంఖ్యలను తెంచేసుకొని పుట్టాడు ఆయన. అంటే ఎవ్వరు వద్దు అని చెప్పేసి ఒక చెరసాలలో పుట్టాడు.
అవును.
తల్లి తండ్రి ఎప్పుడు ఆయనకి ఏమీ సేవ చేయించుకోలేదు. ఆయన ఎక్కడో వెళ్ళి రేపల్లెలో పెరిగాడు, యశోదమ్మ దగ్గర పెరిగాడు.
యశోదమ్మ దగ్గర.
నెక్స్ట్ వచ్చేసి ఆయన చిలిపి కృష్ణుడు అంటారు.
అవును.
అందరికీ ఇంట్లో అందరూ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మన హిందువుల సంగతి, చిలిపి కృష్ణుడు వేషం వేస్తారు. మరి కృష్ణుడు లీలల గురించి ఎందుకు చెప్పరు? కృష్ణుడిలో ఉన్న మంచితనం గురించి ఎందుకు చెప్పరు? కృష్ణుడు ఏమని చెప్తాడు? ఆయన మంచిగా ఉండే వాళ్ళకి మంచిగా ఉండమంటాడు, చెడ్డగా ఉండే వాళ్ళకి చెడ్డగా ఉండమంటాడు.
చెడ్డగా ఉండమంటాడు.
మరి అన్నీ కృష్ణుడి గురించి చెప్పాలి కదా.
ఉమ్,
ఆయన అందరికీ ఉపకారం చేశాడు, బట్ ఎవరి నుంచి ఉపకారం ఆయనకి జరగలేదు ఏ రోజు కూడా. ఆయన్ని ఒక నిందలు వేసినారు. ఎలా నిందలు వేశారంటే ఒక దొంగ అన్నారు, ఒక మోసగాడు అన్నారు.
అవును. అవును.
అలాగే ఆయన ఎలా అంటే పక్షపాతి, నచ్చిన వాళ్ళ సైడ్ మాట్లాడతాడు, నచ్చని వాళ్ళ సైడ్ మాట్లాడాడు అని చెప్పేసి ఆయన ఆయన ఏం చేయాలనుకున్నది కూడా ఎవరికి చెప్పడు అసలు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ఇది జరుగుతుంది. ఇప్పుడు ధర్మక్షేత్రం యుద్ధం జరిగింది, మరి ఆయన ఆపొచ్చు కదా అని బోల్డ్ మంది క్వశ్చన్ ఉంటుంది. మరి దానికి కూడా సమాధానం ఆయన చెప్పలేదు కదా అక్కడ. తర్వాత యుద్ధం జరిగిన తర్వాత ఏమైంది అనేది మనందరికీ తెలుసు. ఒక శ్లోకమే ఉంటుంది యాక్చువల్గా, యుద్ధము జ- జరగకముందే మనకి భగవద్గీత చెప్పేప్పుడే శ్లోకం ఉంటుంది. ఏమని చెప్తారంటే ఆ శ్లోకంలో, ఈ ఎవరైతే ధర్మం వైపు ఉంటారో, పరమాత్ముడు ధర్మం వైపు ఉంటాడో, వాళ్ళ వైపు ఉంటాడో, ధర్మ పరమాత్ముడు ఉన్న వైపే ధర్మం గెలుస్తుంది అనేది శ్లోకంలో. అంటే ధర్మం ఎక్కడుంది అంటే పాండవుల వైపు ఉన్నప్పుడు పాండవులే కదా గెలిచేది. మరి అంటే ఆయన ఎవరికి అంత చిక్కని వాడు, ఆయన ఏం చేస్తున్నాడో కూడా చెప్పేడు వాడు కాదు. చెప్పకుండానే ఎన్నో మంచి పనులు చేశాడు ఆయన. అన్ని నవరసాలు పండించేవాడు. ఆయనలాగా ఎవరు ఒక గోపికల్ని హాస్యంతో సంతోషంగా ఉంచేవాడు.
నటన ఆయన నుంచే కదా పుట్టింది ఇప్పుడు.
నటన
ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కూడా మన చిత్ర పరిశ్రమలో అందరూ ఆదర్శంగా ఆయన తీసుకుంటూ ఉంటారు కృష్ణ అవతారం అని.
బట్ అక్కడ చూడు, అన్ని రసాలు చూపిస్తాడు.
ఎవరు set అవుతారు? అవును.
ప్రతి రసము ఆయన ఆ, మల్ల యుద్ధంలో ఆయన చూపించిన రసాలు ఏంటి అంటే, ఆ, వీరులకి ఆ, చూపించేది రౌద్ర రసము, అండ్ ఎనిమీస్కి చూపించేది ఆ, ఏమంటారు చూడు, వాళ్ళని ఎలా అంటే ప్రతి రసంలో ఆయన ఆరితేరినవాడు.
ఉమ్.
అందుకే అంటారు చూడు, ఆయనకున్న అరవై నాలుగు కళలు ఎవరికి లేవట.
అదే.
ఆయన ఒక- ఎన్ని రోజుల్లో నేర్చుకున్నాడు తెలుసా? ఆయన మ్, వెళ్ళిన ఆ, సందీపని ఆ, ఆశ్రమంలో నేర్చుకుంటాడు కదా ముని దగ్గర, అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు కళలు నేర్చుకున్నాడట. నేను వెళ్ళొచ్చాను అక్కడికి. సచ్ ఏ బ్యూటిఫుల్. అక్కడికి వెళ్తే అసలు ఎంత వైబ్రేషన్స్ అంటే we feel like hey something is there అక్కడ అని అనిపించింది.
వెళ్ళొచ్చారు. ఉమ్. అక్కడ వెళ్ళొచ్చారు.
సో ఆయన ఎందుకంటే ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు అక్కడే ఉన్నాడు ఆయన.
ఉమ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.